Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో ఆల్రెడీ ఫంక్షన్ ఎలా జరిగింది, ఏంటి, అక్కడ జరిగిన సందడంతా మీతో షేర్ చేశాను కదండి. సో దాని కంటిన్యూషన్ ఇవాళ వీడియో అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత కూడా మా గోల ఆగదు కదా, సో రాత్రంతా కూర్చొని కబుర్లు ఆడుకుంటూ గడిపాము. సో అదే న్యాచురల్ వ్లాగ్ మీతో షేర్ చేసేస్తాను. ఫంక్షన్ నుంచి ఇంకా చెల్లిని కూడా మాతో పాటే ఉండిపోమని బుజ్జత్త వాళ్ళ ఇంటికి వచ్చేయమని అడిగాము. అండ్ అలాగే మనత్తను కూడా బుజ్జత్త వాళ్ళ ఇంటికి వచ్చేసి అందరం కలిసి అక్కడే పడుకుందాము అని చెప్పి రమ్మన్నాం అనమాట. సో అందుకని మనత్త ముందే వెళ్ళిపోయి తను డ్రెస్ చేంజ్ అది చేసేసుకొని మామయ్యకి అన్ని అరేంజ్ చేసేసి నన్ను వచ్చి పిక్ చేసుకోండి అన్నారు. సో మేము ఫంక్షన్ నుంచి వెళ్ళేటప్పుడే ఫస్ట్ మనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మనత్తను పిక్ చేసుకొని బుజ్జత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం అనమాట.
మరేమో శాలువ కప్పుకుని వచ్చింది. ఏంటి శాలువా?
చూడు, రాణి మాలినీదేవి లేక శాలువా కప్పుకుని వచ్చింది చూడు.
అగోడే.
ఏ నువ్వు లేకవే, నా ఒళ్ళో కూర్చో.
ఎదరికెళ్ళవే,
మా వదినలో కూర్చోవాలని
వద్దులే.
అందరం కలిసి పొలోమని అక్కడికి వెళ్ళిపోతున్నాం మళ్ళీ.
కొంచెం నీ శాలువా అప్పిస్తే.
డబ్బులు అవుతాయి.
నీ బ్యాగ్ కావాలా వద్దా? నీ బ్యాగ్ నా దగ్గర ఉంది ఇంకా. అదే బ్యాగ్ కావాలంటే శాలువా ఫస్ట్. మేము అలా బయటికి వెళ్ళొస్తాం.
మమ్మీ నేను ఈ స్వెటర్ వేసుకున్నాను.
ఏది ఇదిగో శాంటా క్లాస్ లో రెడీ.
ఏమే నీకు షాల్ కావాలా?
శాంతా క్లాస్ వైట్ అండ్ రెడ్
అదే రెడ్ కలర్ వేసుకొని శాంటా క్లాస్
శాంతా క్లాసే అది, శాంతా క్లాసే మరి నీ ఇష్టం.
వేసుకున్నావా?
మడత వచ్చింది సోఫా. అమ్మా
చూడే
ఓ పాపా లాలి.
అరే నేను ఇలా ఇప్పుడు చలిలో వాకింగ్ చేసుకుంటా.
మీ ఆయన మీ మామ చూడు, ఇదేంటి మామ
సువర్ణ భూమి
కాదు, మా ఆవిడ హైదరాబాద్ లో తిరిగితే చాలా స్టైల్ గా పాష్ గా తిరుగుతారు.
కాదు కాదే,
ఇదేంటి వైజాగ్ వెళ్ళి గీతాంజలి అయిపోయింది.
ఇంకా
కాదు.
బాగుందమ్మా. ఓ పాపాలాలిలానే ఉన్న వీళ్ళు.
హైదరాబాద్ లో
ఓ
ఇదేంటిది ఇప్పుడు ఇంకో పోజు ఇప్పుడు ఇది
ఏంటి ఇది ఇంకో పోజా? నువ్వే చెప్పు ఎలా అనిపిస్తున్నాను నేను ఇప్పుడు నీకు?
ఏఎన్ఆర్ ఉంటారు కదా, ఆయన ఇలా కప్పుకొని
దేవదాసిని, దేవదాసిని.
అంతే
మళ్ళీ ఆయనే మామను వదిలి
బాగుంది. ఒక్కరోజే నేను వదిలి వచ్చింది.
ఒక్కరోజుకి ఇలా అయిపోతే ఎలాగో.
అంటే ఇది నా ఇన్నర్ ఫీలింగ్ కాదు.
ఇందాక బ్లూ శారీలో కనిపించింది చూసావా, అది దాని ఫీలింగ్, ఇది బావ ఫీలింగ్.
మనం వెళ్దామా మరి? నువ్వు రెడీయా సమంత్?
వెళ్దాం పద.
రెడీయా?
ఏ ముగ్గురు లైసెన్స్ ఉన్నవాళ్ళే.
ఎలా
ఎవరు లైసెన్స్ వాళ్ళది, వేరు వేరు లైసెన్స్.
ఇయ్యి ఎవరు ఆవిడ
ఈవిడికో లైసెన్స్.
మనత్త ఫ్రాక్ చూసారా?
అయిపోయారు.
ఇదిగోండి, ఈ ఫ్రాక్ చూసి ఇన్స్పైర్ అయ్యి ఆ ఫ్రాక్ కొనుక్కొచ్చింది.
ఇదిగో నేను కూడా ప్రక్కన
నువ్వు కూడా త్వరగా జాయిన్ అవ్వు క్లబ్లో.
జాయిన్ అవ్వాలి.
ఇది హైదరాబాద్, ఇది విశాఖపట్నం, అది వైజాగ్.
నేను వైజాగ్.
యా, ముగ్గురు.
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 ఓకే, మేము జాగ్రత్తగా ఉండండి, మేము జాగ్రత్తగా వెళ్ళి వచ్చేస్తాం.
త్వరగా వెళ్ళి రండి.
మీరు కంగారు పడకండి, మేము వచ్చేస్తాము.
మీరు కంగారు పడకండి, మమ్మల్ని కంగారు.
ఎవరికి ఎవరు.
టైం చూడండి ఎంత అయిందో. ఇప్పుడంటే వీళ్ళు వెళ్తున్నారు beach.
11:30. Bye bye Bye.
11:30.
ఆడికేమో రండి ఇంటికి వచ్చి.
అర్ధరాత్రి మధ్యలో దరువులాగా మా వాటాలు చూసారా?
ఫుల్గా మేకప్ వేసుకుని
పాపం మాకు భలైపోయింది ఈడు.
ఫుల్
మోకాలు కడుక్కోలేదు, సో ఫుల్ మేకప్లు అలాగే ఉన్నాయి. గెటప్లు మాత్రం ఎందుకంటే ఇలా ఉన్నాయి డ్రెస్సులు.
నైట్ డ్రెస్సుల్లో
బాబు డాగ్ ఉంది, జాగ్రత్త.
ఎక్కడ
అంకుల్ పర్లేదు, పక్కనే ఉంది.
నాగరబాబు అసలు కుక్కలంటే మేము అర్ధరాత్రి చలో ఆర్కే బీచ్ అని మేము అర్ధరాత్రి
ఏమవుతుంది?
ఖాళీగా ఉన్న రోడ్డుల్లో ఇలా తిరిగితే బాగుంటది.
పూట వెళ్తున్నాం. యా,
మా ఇంట్లో ఏంటంటే early to bed, early to rise అంటారు చూడండి, అదే ఫాలో అవుతూ ఉంటారు. సో అందుకని పిల్లలు, మావయ్య గారు, మా వారు, మేము అందరం కూడా 9, 9:30 కల్లా ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్ళిపోయి లైట్స్ ఆఫ్ చేసేసి డోర్లు వేసేసుకుంటాము. మామూలుగా పెళ్ళైన ఇన్నాళ్లలో ఎప్పుడూ కూడా సెకండ్ షో మూవీ చూడలేదు. ఆల్మోస్ట్ 15 ఇయర్స్ అయిపోయింది కదా, 16th year ఇప్పటివరకు ఒక్క సెకండ్ షో మూవీ కూడా చూడలేదంటే మీరే అర్థం చేసుకోవచ్చు. మేము అసలు లేట్ నైట్ అనేది బయటికి వెళ్ళడం అనేది ఎప్పుడూ జరగదు. అందుకే బర్త్డే సెలబ్రేషన్స్ కానివ్వండి, ఏవైనా సరే నైట్ 12 o'clockకి సెలబ్రేట్ చేసుకోవడం అనే కాన్సెప్టే ఉండదు మా ఇంట్లో. బట్ ఇలా ఎక్కడికైనా వచ్చినప్పుడు మంచిగా లేట్ నైట్ తిరగడం అంటే నాకు ఇష్టం అనమాట. అందుకని మా చెల్లి, సమంత్, నేను ముగ్గురం బయలుదేరాం బయటికి.
వర్షంలో బీచ్.
అది కూడా mid night.
Yes, mid night. ఎంతమంది ఉన్నారు? ఇంకా
వర్షం పడుతున్నా తక్కువ ఉంటారు, ఇంకా ఎక్కువ ఉంటారు.
ఇంకా ఎక్కువ ఉంటారా?
ఎక్కువ ఉంటే
12ంటికి కేకులు కట్ చేసుకుని వెళ్తారు.
ఒకసారి నా బర్త్డే సెలబ్రేట్ చేశారు ఇక్కడ, గుర్తుందా? ఎప్పుడు కెన్మా వెళ్ళినప్పుడు అనుకుంటా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు చూడండి.
11:40 అయింది.
మీరు కార్ తీసేసి
మంచిగా బీచ్ రోడ్లో కార్ విండోస్ కూడా కింద కనేసి చల్ల గాలి వస్తూ ఉంటే హాయిగా అనిపించింది. డ్రైవ్ అయితే భలే ఎంజాయ్ చేశాను నేను. అంటే జనరల్గా ఒక డిసిప్లైన్డ్ లైఫ్ స్టైల్లో అప్పుడప్పుడు ఇలాంటి చేంజ్లు భలే ఎక్సైటింగ్గా అనిపిస్తాయి కదా, లిటరల్లీ అదే ఎంజాయ్ చేశాను అనమాట.
ఈ చలిలో వర్షంలో వీళ్ళిద్దరు అక్కడ చాక్లెట్ ఐస్ క్రీమ్ ఆడు, ఇదేమో స్ట్రాబెర్రీ, నేనేమో పూరి మిక్చర్.
ముగ్గురం మూడు.
Cheers guys, cheers. మొత్తం తడిపేస్తుంది కొంచెం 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 వేసి. వర్షం పెద్ద అయిపోయింది ఇప్పుడు.
బాబాయ్ ఇది ఎందుకు ఇలా టపటపా కొట్టేసుకుంటుంది మనల్ని తడిపేయడానికి? మా కారు అక్కడ పెట్టి వర్షంలో తడుచుకుంటూ మేము ఇక్కడ తింటున్నాం. ఏమనాలి మనల్ని?
ప్రకృతి ప్రేమికులు అనాలి.
అమ్మో బాబోయ్.
ఇంకా వర్షం పెద్దగా అయ్యేసరికి ఇంకా కార్లోకి ఎక్కేసి ఓకే కార్లో కూర్చొని తినేసి ఆ తర్వాత ఇంక ఇంటికి వెళ్దాము, ఒక డ్రైవ్ ఇంకో డ్రైవ్ వేసేసి అని అనుకున్నాము. సో భలే బాగా అనిపించింది. బేసిక్గా నాకు ఇలా అర్ధరాత్రి పూట్ల రోడ్డు పైకి వెళ్ళడాలు ఇలాంటివి కొన్ని కొన్ని ఇష్టాలు ఉన్నాయి, కానీ అవి ఎప్పుడు పాసిబుల్ కాలేదు ఇప్పటి వరకు. సో అందుకని ఇలాగ ఎప్పుడైనా ఛాన్స్ దొరికినప్పుడు అలాంటివి చేయాలని అనుకుంటూ ఉంటాం అనమాట. దానికి తోడు మా చెల్లి కూడా ఉంది కదా, సరే అక్క వెళ్దాం వెళ్దాం అని అన్నది. మేమిద్దరమే అంటే ఇంట్లో పంపించరు, ఇంకా సమంత్ కూడా ఉన్నాడు కాబట్టి సమంత్ బయటకు వెళ్దాం రా, వెళ్దాం వెళ్దాం అని చెప్పి వాడిని తీసుకొని మేము ముగ్గురం బయలుదేరామన్నమాట. కజిన్స్ ఉంటే ఇదే బెనిఫిట్ అని అనిపిస్తుంది. అంటే we all like minded పీపుల్లా ఉంటాం కదా, మనం ఒకరికొకరు సింక్ అవుతాము, ఎంతసేపు అయినా సరే కబుర్లాడుకుంటూ టైమే తెలియకుండా గడిపేస్తూ ఉంటాం కదా. సో అలాగా మేము కూడా మంచిగా తిరిగి అంతా ఆ డ్రైవ్ ఎంజాయ్ చేసి ఆ కొన్ని కొన్ని చిన్న చిన్న లిస్ట్ ఉంటుంది చూడండి, బకెట్ లిస్ట్లో చేయాలి అని అనుకునే అలాంటిది వాటిల్లో ఇది కూడా ఒకటి ఉందన్నమాట నాకు. సో అది ఈ రోజు ఈ విధంగా నెరవేరిందనే చెప్పాలి.
ఇంటికి వచ్చేసరికి వీళ్ళు పడుకుని ఉంటారేమో అని అనుకుంటే ఎలాగెళ్ళామో అలాగే ఇంకా కబుర్లాడుకుంటున్నారు.
మేము ఇంకో బీచ్కి వెళ్ళాం.
మీరు ఇంకో బీచ్కి వెళ్ళారా? వర్షం పడుతుందా లేదా అక్కడ?
ఎక్కడ హోమ్ బీచ్?
ఏం మాకు ఐస్ క్రీమ్ తేరాదా?
మేము తడవలేదు చూసావా?
మేము తడవకుండా
మీరు వెళ్ళినప్పుడు వర్షం
మీరు తినకూడదు.
కదా
కాదు, మీరు తినకూడదు.
షుగర్ ఉన్నవాళ్ళు తడం బీచ్కి వెళ్ళని.
ఐస్ క్రీమ్ తేలేదా అని అడిగావు. నీకు షుగర్ ఉంది కాబట్టి అక్కడ లేవు.
షుగర్ ఫ్రీ ఐస్ క్రీమ్లు ఉన్నాయి.
ఇప్పుడు అన్ని ఆప్షన్ లేవు, ఉన్నది ఒకే ఒక్క బండి, అందులో ఉన్నాయా 4 ఐస్ క్రీమ్లు.
బండి అంట, బండిలో ఐస్ క్రీమ్
వర్షం.
అవును
చూసారు కదా. ఇది కేక్ కట్ చేసింది.
అవును
ఇది
అవును.
దంపతులు.
నేను
లేనట్టుంది పిల్లలు.
మరి డ్యాన్సులు ఎందుకు చేశారు మీరు?
లేను.
ఏ
ఏ
అప్పుడు ఇంకా ఈ పార్టీలు ఏమి లేవు, ఊరికే ఇంకా ఇల్లు తయారవుతుంది.
అవునవును.
ఆ చిన్న ప్లేస్ లోనే మీ ఇద్దరు తెగ డాన్సులు చేసి
అవును, కిరణ్ భాయ్ పెళ్ళికి చాలా బాగా డాన్స్లు అయ్యి
చేశారు.
అవునవును.
చేసాం.
అదే కాకి పిల్ల
కాకి
కాకి పిల్ల,
ఇప్పుడు పాడే
కాకి పిల్ల కోతికి ముద్దు, కాకి పిల్ల కాకి ముద్దు కాదు.
కాకి పిల్ల
కొండా కాకి కొండేదానా సాంగ్.
దేవుడా, పాట రాసిన ఆయన వింటే కత్తించుకుని కచ్చా కచ్చా
కస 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 పొడుచుకొని చచ్చిపోతారు.
కాకి పిల్ల కోతి పిల్ల.
పట్టుకుని కూర్చుంటా నేను.
నీతో డంషలాట్స్ ఆడించాలి ఎవరైనా, అయిపోతారు అంతే. ఆ పాటలన్నీ మార్చేసి వైర్లన్నీ మార్చేసి.
కాదే కాదు, అసలు పాట మర్చిపోయి
అదే
కాకి పిల్ల
కాదు, కొండ కాకి అన్న పాటకి కాకి పిల్లకి
గుర్తొచ్చి సార్ చచ్చినారా?
అదే గుర్తొచ్చేది కూడా పోద్ది.
నా కొడుకు పాడినట్టు పాడుతున్నా.
ఏయ్, నీ కొడుకు పాట చూపిస్తుంది అత్త.
కాస పేస కాస పేస.
అది పాట ఏంటో నువ్వు ఇప్పుడు కనిపెట్టాలి. ఉండు, అది చూపిస్తుంది, అదేంటో కనిపెట్టాలి.
అదేంటో
సమంత కూతురికి కార
ఇంకో నీ శాలువా తీసుకో, ఇదిగో నీకు సన్మానం చేశాను అనుకో.
Thank you.
ఇదిగో ఈ పాట ఏంటో అందరు గెస్ చేయండి.
ఇప్పుడు పాటలు నీకు అన్ని రాగాలు ఎలా తెలిసినాయి మనత్త?
సంగీతం నేర్చుకున్నాను, హార్మోని నేర్చుకున్నాను.
అవునా?
నేర్చుకున్నావా?
మా ఇంట్లో అన్న హార్మోని నాదే.
ఓ.
నెలకి 20 రూపాయలు సంగీతం నుంచి రాగానే ఆవిడకి
భజన
ఆహా!
టీ ఇవ్వాలి,
హార్మోని
ఆ!
స్నాక్స్ పెట్టాలి, అప్పుడు నోట్స్ పెట్టుకుని సారీగమ్మ పదని.
ఆహా! సంగీతమా? అమ్మ! ఓహో!
ఆ పుస్తకం పట్టుకునేది.
ఓహో!
ఎందుకంటే భజన హార్మోని శాస్త్రాలు వాయించేవారు. దీన్ని నేర్చుకోమని పెడితే వెళ్ళి నేర్చుకునేది.
హ్మ్. ఆహా!
చదువు లేదు కదా మరి అయ్యా.
మళ్ళీ ఇంకేం నేర్చుకున్నా?
మళ్ళీ టైలరింగ్,
టైలరింగ్ కూడా నేర్చుకున్నావా? అమ్మో! చాలా కళలున్నాయి. లలిత కళలు చాలానే ఉన్నాయి నీ దగ్గర.
లలిత కళ.
ఏమే రమ్య, సంధ్య, మళ్ళీ అవన్నీ నేర్చుకోవడం కాక మీ పెద్దనాన్న దగ్గర ఒక 50 రూపాయలు కొట్టేసేది జీతం రాగానే.
ఆ! ఆ! ఓహ్! ఎందుకు ఆళ్ళకన్ని ఫీజులివ్వాలనా?
అన్నీ అందించేది.
హ్మ్.
బ్యాంక్కి వెళ్తున్నప్పుడు పెన్ను, సాక్స్, షూ అన్నీ
హ్మ్.
పెద్దనాన్నగారికి,
అందివ్వాలి.
ఓహోహో!
పెద్దనాన్నగారు బ్యాంకు జాబ్.
హ్మ్.
బ్యాంక్ కదా, షూ బెల్ట్ అన్నీ మామూలుగా అన్నీ అందివ్వాలి.
ఆ! ఆ!
చక్కగా అన్నీ అందించేసి వాడు జీతం రాగానే దీనికి పాకెట్ మనీ ఇచ్చేవాడు.
ఓహో!
ఆ పనులన్నీ చేసేసి పాలు కల్పించేసి
ఓహో! మొత్తం టైలరింగ్ కూడా నేర్చుకున్నావు. అన్నిట్లో ఏలు పెట్టేసావన్నమాట.
టైలరింగ్, హార్మోని అన్నీ నేర్చుకున్నాను.
ఆ!
భజన పాటలు కూడా వచ్చు.
భజన పాటలు కూడా.
భజన పాటలు
ఆ!
భజన దగ్గర పానకాలు వేయటం
ఇవన్నీ జీరో అనమాట. సినిమాలు ఇంట్రెస్ట్,
సినిమాలు, యాక్టింగ్.
యాక్టింగ్ చేస్తున్నావు.
యాక్టింగ్ కాదే చూడటం.
ఆ! చూడటం.
వెళ్ళిపోయింది.
అచ్చే.
సినిమా రిలీజ్ అవగానే వెళ్ళిపోయింది.
ఎంత పిచ్చో సినిమాలు అంటేనే.
షో
సినిమాలంటే ఇంట్రెస్ట్ అంటే ఓహ్! You mean acting అంటే కాదు. చూడటం అంటే.
పెట్టి అన్ని పెట్టింది, అన్ని ఈవిడగారే చేసేది పనులన్నీ అక్కడ.
ఆహా!
నేను కానీ విజేత కానీ వెళ్ళేవాళ్ళం కాదు. ఇది ఐమా
ఓహో! ఓహో!
బుజ్జత్త ఏమో చదువుకోవటం, ఫ్రెండ్స్ రెండు జల్లేసుకుని ఫోటోలు అవి ఉన్నాయి కదా.
ఓ ఓహో! ఆహాహా! ఆహా!
సైకిల్
సైకిల్
సైకిల్ ఒకటి,
ఓహో!
ఆశా పరేఖ్ సైకిల్.
ఆశపరేక్ సైకిల్.
రాయలే
అదే మీ వారసత్వం దానికి కూడా వచ్చింది.
అదే నేను సైకిల్ బ్యాచ్ నేను.
అయ్యమత్త సైకిలే,
అయితే నేను మళ్ళీ ఫ్రెండ్స్ బండి మీద వచ్చేసేదాన్ని.
ఓహో!
ఐమాకు తాళం రెండో ఉంది.
ఒకే సైకిల్ ఇద్దరు
అయ్యో!
పార్ట్నర్షిప్ సైకిల్.
పార్ట్నర్‌షిప్‌లో
మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనమాట.
పాపం ఐమా
కాదే. అసలు కాన్సెప్ట్,
ఏ నేను చూసా పద్ధతిగా నైటీ వేసుకోలేదు, నేను ఓన్లీ డ్రెస్లే వేసుకుంటాను.
అసలు కాన్సెప్ట్ నీకు అర్థం అవ్వలేదా?
అది కొంచెం లేట్‌గా ఎలిగింది.
ఏమే టైం చూస్తారా ఎంత అయిందో?
కాదే సంధ్య
ఒంటి గంట. ముచ్చటగా ఒంటి గంట టైం చూపిరా.
సంధ్య మా నాన్న ఇటు చూస్తాడు పారిపోతాను.
అవునా? బతికించావు.
పాపం ఇది పొద్దున్నే మళ్ళీ 6 గంటలకల్లా లేచి వెళ్ళాలట.
పాపం పొద్దున్నే దానికి బోర్డు పని ఇంటికి వెళ్తే
రేపు నేను పల్లెక ఇంటికి వెళ్ళాక చుట్టాలు ఉన్నారు.
చిత్త చిత్త.
ఇప్పుడే వచ్చింది
తింటారు అదే
ఉంటది.
మరి వెళ్తావా? వెళ్ళరా?
అదే అది దాని నుంచి అమ్మా, మా నాన్నగారు తొందరగా పడుకోమన్నారు
ఇందాకనేసి నేను ఉదయం 6:00కల్లా వెళ్ళిపోతాను పడుకో.
అంటే అమ్మ నేను వెళ్ళొస్తానండి, అమ్మ నేను వెళ్ళొస్తానండి.
ఇంతకీ ఎవరు ఎక్కడ పడుకునేది?
కాదు కాదే
అమ్మని గదిలో మర్చిపోయి
ఫైనల్లీ ఇదిగోండి 1:20 అవుతుంది.
సంజయ్ ఫోటో పంపించాను కిరణ్మయికి, నీకు బ్యాగ్ గుర్తుపట్టేవా అని.
పంపించావా?
పంపించా.
సో ఫైనల్లీ 1:15 దాటి 1:20 అవుతుంది.
మా నాన్నగారు పడుకోండి పొమ్మని చెప్పారు, పదండి ప్లీజ్ పడుకుందాం.
ఇంక ఇప్పుడు ఆ విషయం నీకు ఇప్పుడు 1:30 అర్ధరాత్రి గుర్తొచ్చిందా? ఇప్పటివరకు గుర్తురాలేదు.
దాని నుంచి దాని నుంచి అంటా ఉంది.
ఇప్పటి వరకు గుర్తు రాలేదు.
మేమంతా అంటే మాట్లాడుకుంటున్నాం ఒక లేడీస్ టాక్ లాగా. పాప మావాడు చూడండి మాకు తోడుగా.
వాడు చేస్తున్నది పైగా అందరు ఫోటోలు సెలెక్ట్ చేసి గ్రూపుల్లో వేస్తున్నాడు
వాడి ఫోటోలో కెమెరాలో ఫొటోస్ బాగా వచ్చినాయి, అందరూ రకరకాలుగా ఫోటోలు దిగేసాము.
ఫొటోస్.
ఇప్పుడు అవన్నీ ఎవరికాళ్ళు నాకు పంపించే వాళ్ళు ఎలాగ పంపించిన అంటే కూర్చొని పాపం నైట్ అంతా నైట్ అవుట్ చేసి వర్కౌట్ చేసి ఎలా ఉన్నాడు. పొద్దున్నకి ఎవరి ఫోటోలు వాళ్ళకి వచ్చేయాలి. ఓకేనా? ఓకేనా? మా మామ ఎక్కడే పడుకుంటారు మా పాండు
ఏమిటి ఇప్పుడు ఈ బాయ్ చెప్పిన ఒక్క దాంట్లో బాబాయ్ కనిపించలేదా నీకు?
అవును
సేమ్
సేమ్.
సేమ్
చూసావా? అంతే, మనం వాగి వాగి అన్ని వాగితే
చలో
ఏం లేకుండా ఆ చెయ్యి ఊపడం కూడా సేమ్ డిట్టో తిప్పు.
అంతే.
సరే let's go, ఇంకా పడుకుందాం ఎక్కడ
రామయ్య
బాబాయ్ బాయ్ చెప్పండి.
పాకలేసుకొని.
రమ్య పాప పొద్దున్నే లేచిపోయింది, బయలుదేరుతుంది.
బయలుదేరుతున్నాను.
ఎవరన్నా
ఇదో ఆటో కోసం చూడండి ఎదురు చూస్తున్నారు. రమ్ము ఆటో వచ్చింది అమ్మా.
వచ్చింది.
అంతా
చెప్పు.
హ్యాపీ అండి.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఏంటి ఈవేళ?
నిద్రలోపే శుభాకాంక్షలు చెప్పి బై.
అవునా, ఈవేళ మా సమంత్ మ్యారేజ్ డే. పాప బాయ్ పాప, ఫోన్ చెయ్యి 10కి అటు వెళ్దాం అనకాపల్లి.
మళ్ళీ చెప్పులు పట్టుకోకు చెప్దని
చెప్పులు తెగిపోయినాయి రమ్య అవి.
ఇలాంటి సోకు చెప్పులు తినే బాధ.
చెప్పులు బ్యాగ్
రమ్ము పాప బాయ్ బాయ్. పాపం దానికి వెళ్ళాలని లేదు.
మరి కొడుకు వస్తే ఊరుకోను. మరి కొడుకు వదిలేసి ఆడుతున్నాయి ఆట.
బాయ్ బాయ్ అమ్మా.
తొందరగా వెళ్ళిపోద్ది 2 నిమిషాలు వెళ్ళిపోద్ది.
మొన్న కూడా అంతే పాపం, మళ్ళీ వచ్చి ఆ పిల్లల్ని తీసుకొచ్చి
ముళ్ళగోరింట పువ్వులు.
గొబ్బు పూలు
గొబ్బి పూలు అంటాం అంతే.
అవును, గొబ్బి పువ్వులు అంటాం ఏంటి,
గొబ్బు పూలు అంటే అందరికీ తెలిసిపోతుంది.
మన ఇంట్లో బాగా పూస్తాయి వదిన.
ముళ్ళగోరింట పువ్వులు ఇవి.
దాని కొనది కడదాం.
చాలా అయింది చూసి.
మా అన్నయ్య కూడా అన్నాడు, ఇదేంటే ఎప్పుడుదే.
సూర్యుడు చూడండి, సూర్యుడు ఎంత బాగా కనిపిస్తున్నాడు.
కుదరదు.
Bye bye. వదిన వాళ్ళు ఇల్లు ఇక్కడే లేండి, ఇంటికి వెళ్తుంది ఇప్పుడు. అన్నయ్య వెయిట్ చేస్తున్నారు, వెళ్ళు.
తెల్లారిందా?
ఓకే బాయ్, సాయంత్రం వస్తానులే వదిన.
సాయంత్రం సంజమ్మ వెళ్ళాక వస్తుందా?
ముందు వచ్చేస్తే వస్తాము, అటు నుంచి ఇక వచ్చి బ్యాగ్ తీసుకుని వెళ్తుంది. ఓకేనా? సరే.
ఇంకా నేను లేచేసరికే ఆల్రెడీ చెల్లి వెళ్ళిపోయింది, మన అత్త వాళ్ళు వెళ్ళిపోయారనమాట. సో మార్నింగే కొంచెం లేట్గా లేచాను నేను, ఎందుకంటే ఇలాంటి ఛాన్స్ అప్పుడప్పుడు వస్తుంది కదా. సో రాత్రి లేట్ నైట్ వరకు కబుర్లు ఆడుకొని చిన్నప్పుడు విషయాల దగ్గర నుంచి ఎవ్రీథింగ్, అత్త వాళ్ళు కూడా చిన్నప్పుడు విషయాలు వాళ్ళవి అవన్నీ చెప్పుకుంటూ ఇంకా అర్ధరాత్రి వరకు మాట్లాడుకుని పడుకున్నాం కదా. ఇంకా పొద్దున్నే ఎవరికాళ్ళు వెళ్ళిపోయారు. మా బుజ్జత్త పొద్దున్నే లేచి పూజ అది కూడా చేసేసుకుంటుంది. మనం వచ్చిందే కొద్దిసేపటికి ననంటే దాంట్లోనూ ఇంకా టైం ఇంకా ఫాస్ట్గా పరిగెత్తేసినట్టుగా అయిపోయిందనమాట. అసలు అలా ఎలా గడిచిపోయింది ఇన్ని గంటలు అన్నట్టుగా అనిపించింది. ఇలా చిటుక్కుమని గడిచిపోయిందనమాట టైం అంతా కూడా. సో ఇంకా అక్కడ నుంచి మార్నింగ్ రెడీ అయిపోయి మేము ఇంకొక చోటకి వెళ్ళాము, అమ్మ నేను బాబాయి. ఎక్కడికి వెళ్ళాము ఏంటి దాని డీటెయిల్స్ అన్నీ నేను తర్వాత షేర్ చేస్తానులేండి, ఎందుకంటే దాని గురించి ఇంకా డిస్కషన్స్ నడుస్తున్నాయి. సో ఒకసారి కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మీకు దాని గురించి క్లియర్గా షేర్ చేస్తాను. ఇంకా మేము వెళ్ళిన పని అవన్నీ చూసేసుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి అక్కడి నుంచి లగేజ్ అవి తెచ్చేసుకొని చేంజ్ చేసేసుకొని వెంటనే బయలుదేరిపోవాలి, ఎందుకంటే అదే రోజు నైట్ నా రిటర్న్ జర్నీ అనమాట. సో అందుకని హడావిడిగా అయిపోయింది ఆ రోజు అంతా. అసలు ఎంత త్వరగా అయిపోయిందంటే నాకే తెలియదు, కళ్ళు మూసుకుని తెరిచే లోపల డే గడిచిపోయింది అన్నంత క్విక్గా అయిపోయింది. ఇంకా మళ్ళీ నా మోటాముళ్ళు అన్నీ సర్దేసుకొని మళ్ళీ స్టేషన్కి బయలుదేరిపోయాను. అస్సలు రావాలని అనిపించలేదు, బట్ స్టిల్ పాక తప్పదు కాబట్టి బయలుదేరిపోయాం అనమాట. ఇంకా బయలుదేరే టైంలో కూడా అంతా ఫుల్ వర్షం పడుతూ ఉంది. ఇంకా బాబాయ్ వాళ్ళు వచ్చి స్టేషన్లో డ్రాప్ చేసేసారు. ఇంకా ట్రైన్ ఎక్కి మనం తిరుగుటపాల హైదరాబాద్ వచ్చేయడమే అనమాట. ఇంకా రేపటి నుంచి మళ్ళీ బ్యాక్ టు హోమ్ కాబట్టి హైదరాబాద్ వ్లాగ్స్ స్టార్ట్ అయిపోతాయి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.